భారత cricket team T twenty captain అయిన సూర్యకుమార్ యాదవ్ సిక్సర్ల వర్షం కురిపించాడు. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా పర్యటనలో ఉన్నటువంటి భారత క్రికెట్ టీం మూడు టీ ట్వంటీ మ్యాచ్లలో భాగంగా గురువారం చివరి టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది. ఇందులో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ సెంచరీతో చెలరేగడంతో భారత్ విజయం సాధించింది. దీంతో మూడు టీ ట్వంటీల సిరీస్లో భారత్ ఒకటి ఒకటితో సమం చేసింది. ఫస్ట్ మ్యాచ్ వర్ష వర్షం కారణంగా రద్దు కాగా రెండో మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ కొన్ని రికార్డులను సాధించాడు. ఇంటర్నేషనల్ టీ ట్వంటీ క్రికెట్లో నాలుగు సెంచరీలు సాధించిన మూడవ బ్యాట్స్మెన్గా నిలిచాడు. ఈ లిస్టులో సెరో నాలుగు సెంచరీలతో ఉన్నటువంటి రోహిత్ శర్మ, గ్లెన్ మ్యాక్స్వెల్ సరసన నిలిచాడు. అయితే సూర్యకుమార్ యాదవ్ కేవలం యాభై ఏడు ఇన్నింగ్స్లలో ఈ రికార్డును సాధించగా రోహిత్ శర్మ డెబ్బై తొమ్మిది మ్యాచ్లలో, మ్యాక్స్వెల్ తొంభై రెండు ఇన్నింగ్స్లలో ఈ రికార్డును సాధించడం విశేషమని చెప్పొచ్చు. దీన్ని బట్టి సూర్య ఎంత వేగంగా నాలుగు సెంచరీలను అందుకున్నాడో అర్థమవుతోంది. ఇక టీ ట్వంటీ ఫార్మాట్లో వీళ్ళు ముగ్గురు మాత్రమే నాలుగు సెంచరీలు నమోదు చేయగా మిగతా వారు ఆ తర్వాతి ప్లేస్లో ఉన్నారు. దక్షిణాఫ్రికాపై సూపర్ సెంచరీని సాధించిన సూర్య ఇతని ఖాతాలో మరొక రికార్డులు నమోదయ్యాయి. టీ ట్వంటీ క్రికెట్లో అత్యధిక స్కోర్లు సాధించిన మూడవ భారత కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ నిలిచాడు. ఇక సూర్య సాధించిన నాలుగు సెంచరీలు వేర్వేరు దేశాలలో నమోదు చేయడం మరొక రికార్డుగా ఉంది. ఇంగ్లాండ్, న్యూజిలాండ్, భారత్, లేటెస్ట్గా సౌత్ ఆఫ్రికాలో సెంచరీలను సాధించాడు. ఈ పిట్ని సాధించిన ఏకైక ప్లేయర్గా మిస్టర్ త్రీ సిక్స్టీ నిలిచాడు. మ్యాక్స్వెల్ సెంచరీలో రెండు భారత్లో, శ్రీలంక, ఆస్ట్రేలియాలో ఒక్కొక్క సెంచరీని చేశాడు. ఇక రోహిత్ శర్మ భారత్లో మూడు, ఇంగ్లాండ్లో ఒక సెంచరీ చేశాడు. కాగా సౌత్ ఆఫ్రికాపై మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చెలరేగి ఆడాడని చెప్పొచ్చు. కేవలం యాభై ఆరు బాళ్లలోనే సెంచరీని సాధించాడు. సూర్య ఇన్నింగ్స్లో ఎనిమిది సిక్సర్లు, ఏడు ఫోర్లు ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ సెంచరీ సాధించడానికి ముప్పై రెండు బాల్స్ ఆడిన సూర్య ఆ తర్వాత ఇరవై మూడు బాల్స్లోనే రెండో హాఫ్ సెంచరీని సాధించడం విశేషమనే చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.